హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో మన లచ్చక్క టీంకి ఆస్కార్ అవార్డు అయితే వచ్చిందండి. బారానా, కిట్టిగాడు, లతకి ముగ్గురికి వచ్చిందనమాట ఆస్కార్ అవార్డు. సో వాళ్ళ ముగ్గురు యాక్టింగ్ అసలు సూపర్గా ఉందండి. సో మొన్నటి వరకు అయితే అన్నకి అసలు బాగాలేదు, చాలా సీరియస్గా ఉంది. ఎర్రగడ్డ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. అక్కడైతే అసలు ఏమి చెప్పలేమంటున్నారు. మీ మధ్య ఉంటేనే చాలా వరకు తగ్గుతుంది, ఇక్కడ ఏం చేస్తాడో తెలీదు, ఎదుటి వాళ్ళని తను ఏం చేసుకుంటాడో తెలీదు. అంటే అది హాస్పిటల్లో ఉన్నా ఇంట్లో ఉన్నా అని చెప్పాడు కదా. సో అక్కడ నర్సులు డాక్టర్స్ ఉన్నా కూడా చూసుకోవడానికి తను సహకరించట్లేదు, వాళ్ళకి ట్రీట్మెంట్ చేయలేకపోతున్నాము అన్నట్టు వాళ్ళు చెప్పారని కిట్టిగాడు చెప్పాడు. సో ఇంట్లో వీళ్ళు మెడిసిన్స్ వేసి చూసుకుంటున్నా కూడా అసలు ఇంకా అంటే ఆస్కార్ అవార్డు ఇచ్చే అంత యాక్టింగ్ అయితే బాగా చేస్తున్నాడు మన భరణ. సో అయితే ఈరోజు ఏంటంటే నేను వెళ్ళిపోతా, నేను పోతా, నేను పోతా, ఇంతకు మించి రెండో పదమే లేదు. సో పిచ్చి పట్టిన వాళ్ళు ఎక్కువగా రోడ్ల మీద ఉండటానికి ఇష్టపడటానికి ఒకవేళ పోతా అంటున్నాడా, లేకుంటే తను యాక్టింగ్లో ఒక పార్టా, నాకైతే అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైందా అండి? సో ఎందుకంటే పిచ్చి పట్టిన వాళ్ళు ఇంట్లో ఉన్నామా, బయట ఉన్నామా, చెట్టు కింద ఉన్నామా, లేకుంటే ఏదన్నా ఎండలో ఉన్నామా, వర్షం పడుతుందా, ఎండ ఎక్కువగా ఉందా, ఇట్లాంటి తేడా ఏదన్నా తెలుస్తుందా అండి? నాకు తెలిసి అయితే ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా తెలియదేమో. సో అట్లాంటిది నేను పోతా, నేను పోతా, ఇదే పదం. అంటే ఇది ఒక్క పదం డైలాగ్లో ఇదొక్కటే తను కిట్టిగాడు నేర్పించాడేమో, అందుకే ఇదొక్క పదమే అంటున్నాడు అనమాట. నేను పోతా, నేను పోతా, పోతా. సో ఇంకా రోజు అక్కడైతే కుర్చీ అయితే ఉండదండి. ఈరోజు మాత్రం కంపల్సరీగా కుర్చీ కావాలని పెట్టేసినట్టుగా ఉంది. కుర్చీ పెట్టేసి తన్ని ఇంకా తీసుకొచ్చి కూర్చోబెట్టి అప్పటికప్పుడు ఒక చున్నీ తీసుకొచ్చి కట్టేసి, అసలు మామూలుగా లేదు. ఈ లతనైతే అసలు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటానే నవ్వుతూ ఉంటుంది. సో తనకి తెలియట్లేదు, అంటే ఇప్పుడు కిట్టిగాడు ఉన్నాడు, స్క్రిప్ట్ రాసుకుంటూ తన వీడియోలో పడిపోయి లత నవ్వుతుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవట్లేదు. సో అది చెక్ చేసుకుంటే ఎడిటింగ్ చేస్తాడనమాట కంపల్సరీ, అది చెక్ చేసుకోవట్లేదు. తను మనీ సంపాదించుకోవడం కోసం ఏదో ఒక నానా తంటాలు పడి కష్టపడుతున్నాడు. నువ్వెందుకమ్మా నవ్వి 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 ఆ డైలాగ్స్ సరిగ్గా చెప్పడం నీకు రాదు, ఏదో నీకు తోచినట్టుగా నీ వాయిస్కి తగ్గట్టుగా చెప్తున్నావు, నవ్వటం ఎందుకు మళ్ళీ నవ్వేసి ఆ వీడియోస్ అన్నీ కూడా పోగొట్టేస్తున్నావు. అందరికీ స్క్రిప్ట్ అని అర్థమైపోతుంది కదా ఈజీగానే. సో ఇంకా స్క్రిప్ట్ వీడియోనే కదా అని చెప్పేసి ఎవరు చూస్తారు చెప్పు. లత మళ్ళీ ఏమో ఇది నువ్వు మెదలకుండా ఉన్నవాడిని ఉండనీకోకుండా అన్నం పెట్టేనా, అది పెట్టేనా, ఇది పెట్టేనా, ఇది తిను అది తిను అని అనటం వల్లే తను లేచి గోల చేస్తున్నాడు అని అంటున్నారు. తనకు నచ్చినప్పుడే తను తింటాడు కదా, వదిలేసేయి అని అంటున్నావు. పిచ్చి పట్టిన వాళ్ళకి ఆకలి అవుతుందా అనేది తెలుస్తుందా? అన్నం ఆకలి అవుతుంది లేకుంటే నాకు కడుపు నిండింది అనేది అయితే తెలియదు కదా. సో మీరు ఇంట్లో ఉండి చూసుకునేటప్పుడు మరి టైం టు టైం మీరే అన్నీ పెట్టుకోవాలి కదా. మన లల్లి సిస్టర్ కూడా తను ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ అయితే చేశారండి. సో అక్కడికైతే గేటు లోపలికి వెళ్ళటానికైతే పర్మిషన్ లేదనమాట, ఎందుకంటే ఆఫీస్ క్లోజ్ చేసి ఉంది సండే కాబట్టి. సో ఇంకా సెక్యూరిటీ గార్డ్ అయితే వీడియో తీయటానికి వద్దని చెప్పాడు, అంగీకరించలేదు. సో తనకు మాత్రం డీటెయిల్స్ కొన్ని చెప్పారనమాట. చెప్తే దాన్ని బట్టి అయితే అక్కడికి ఫిఫ్టీన్ డేస్ లోపు ఎవరు కృష్ణ లేకుంటే మన శ్రీను అంటే బరాన్ అనమాట, లత ఇలాంటి పేర్లతో ఎవ్వరు జాయిన్ అయినట్లు కానీ అసలు వచ్చినట్టు అంటే లోపలికి వెళ్ళాలన్నా కూడా సెక్యూరిటీ గార్డ్ని దాటే వెళ్ళాలి. సో అక్కడ సైన్ చేయటం, లోపలికి వెళ్ళేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు సిగ్నేచర్ చేయటం ఇట్లాంటివన్నీ ఉంటాయి కొన్ని రూల్స్. సో అవైతే లేవు. అయితే ఈరోజు కిట్టుగాడు ఏం చెప్తున్నాడంటే, నిన్ను కషాయం సారీ కషాయం నాటు వైద్యం నాటు వైద్యం ఉంటుంది కదండి, సో అక్కడికి తీసుకెళ్ళాలి, అక్కడైతే నీ పిచ్చి తగ్గిద్ది అన్నట్టుగా చెప్పాడు. అంటే ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్తే అక్కడ తగ్గలేదనా, లేకుంటే అక్కడ ట్రీట్మెంట్కి సహకరించట్లేదు కాబట్టి ఇక్కడికి తీసుకెళ్తా అంటున్నాడు నాటు వైద్యం హాస్పిటల్కి. సో లేకుంటే మేము అనుకునేది ఏంటంటే మన లల్లి సిస్టర్ వెళ్ళి ఎంక్వైరీ చేశారు కాబట్టి ఎలాగో అక్కడికి రాలేదని తెలిసింది కాబట్టి బండారం బయటపడింది, సో మళ్ళీ అక్కడికి వెళ్తే బాగోదు, మళ్ళీ అదే పెట్టకూడదు, వీడియో స్క్రిప్ట్ చేంజ్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడైతే ఇలా ఆయుర్వేదం హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అక్కడైతే నీ పిచ్చి తగ్గిద్ది అని చెప్తున్నట్టుగా ఉంది. సో నాకైతే ఈ స్క్రిప్టెడ్ పార్ట్ మొత్తం కూడా ఒక ఆయుర్వేదం గురించి ఆ మెడిసిన్ సజెస్ట్ చేయడానికి ప్రమోషన్ కోసం ఒక ట్వంటీ డేస్ నుంచి మీరు నానా తంటాలు హైరాణ పడిపోతున్నారని అనిపిస్తుంది అనమాట. ఈ ఆయుర్వేదం మెడిసిన్ నాకు తెలిసి పిచ్చెక్కిన వాళ్ళకి తగ్గిపోద్ది అనే ప్రమోషన్ వీడియో కోసము అది కరెక్ట్గా రావాలి అంటే స్క్రిప్ట్ అనేది ఉండాలి అని చెప్పేసి ఎక్కువగా పిచ్చి ఎవరికి ఎక్కిద్దండి? నాకు తెలిసి లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళకే కదా, అందుకోసమే ఇలా లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారని చెప్పేసి తన అన్నకి లవ్ ప్రపోజల్ ఒకటి ఉన్నట్టు అది ఫెయిల్ అయినట్టు ఇలా క్రియేట్ చేసేసి ఆయనకు పిచ్చెక్కితే ఈ ఆయుర్వేద మెడిసిన్ వాడాము అందుకే తగ్గింది, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి మీరు కూడా వాడండి అని చెప్పి లాస్ట్లో ఒక కొటేషన్ ఇచ్చేస్తాడు. అది స్క్రిప్ట్ అంతటితో ఎండ్ అయిపోద్ది అనమాట. సో ఈ ఆయుర్వేద మెడిసిన్ కోసం కేవలం ట్వంటీ డేస్, ఇంకా ఎన్ని డేస్ పెడతారు? ఒక వన్ మంతా? అంటే ఒకేసారి చిన్న ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఇట్లా పెట్టుకుంటూ పోయినా కూడా వీడియో అంతా చూడాలంటే చూడరు. కాబట్టి ఇది బాగా రావాలి, ఇది ప్రమోషన్ అనేది బాగా వెళ్ళిపోవాలి మిలియన్స్లోకి అని చెప్పేసి ఒక ట్వంటీ డేస్ నుంచి, అంటే ఇంకొక టెన్ డేస్ వేసుకుంటే వన్ మంత్ అయిద్ది. ఈ వన్ మంత్ పార్ట్ అంతా కూడా ఒకేసారి పెట్టకూడదు అని చెప్పేసి రోజు కొద్ది రోజు కొద్దిగా సీరియల్ టైపు తీసుకుంటూ ఈ విధంగా పెట్టి ఇంకా రేపు లేకుంటే ఎల్లుండా లేకపోతే ఒక టూ are three days తర్వాత ప్రమోషన్ వీడియో ఆయుర్వేద మెడిసిన్ ఇది మా అన్నకి యూజ్ చేస్తున్నాము, అందువల్ల తగ్గింది. సో ఎవరైనా సరే ఇలా మెంటల్గా అప్సెట్ అయిన అయిన వాళ్ళకి ఈ మెడిసిన్ యూజ్ అవుతుంది అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేస్తారని నాకైతే అర్థమవుతుంది. సో అందుకోసమే మీ టీం అందరికీ కూడా ఆస్కార్ అవార్డు అయితే ఇవ్వచ్చు. కానీ మధ్యలో పిల్లలు సఫర్ అవుతున్నారే. మొన్న వీడియో చేసావు కిట్టిగా, నీ పక్కన పాపను కూర్చోబెట్టుకున్నావు, తను తెలీదు చిన్న పాప, ఏదైనా సరే మనం మాట్లాడుతున్నప్పుడు కేకలు పెట్టడం, లేకుంటే అంటే వాళ్ళకి మాటలు రావు కదా, ఏదో ఒకటి కేకలు వేస్తూ ఉంటారు. ఆ కేక ఎక్కడ వాయిస్ వినపడిద్దో అని చెప్పేసి తన నోట్లో పీక పెట్టేస్తున్నాం. అలా పెడుతూ ఉండటం వల్ల ఏంటి, తను శ్వాస తీసుకోలేదు కదా. సో అది పెట్టొద్దు అన్నట్టుగా తను ఫీలింగ్ అనేది చూపిస్తుంది. అయినా కూడా నువ్వు పట్టించుకోకుండా వీడియోలో లీనమైపోయి తను నోట్లోది జారిపోకుండా ఇలా పెట్టి కుక్కుతా ఉన్నావు. ఇది ఎంతవరకు ఎంతవరకు కరెక్టు? అసలు పాపకి ఏదన్నా అయితే ఏంటి, పిల్లలు సఫర్ అవుతున్నారు మీ వీడియోస్ ఏమో కానీ మీ చావు మీరు చావండి, కానీ పిల్లల్ని పక్కన పెట్టుకొని ఎందుకు ఇలాంటి వీడియోస్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆ బరానాకి ఎన్ని రోజులు ఇంకా షేవింగ్ చేయకుండా ఆ గడ్డం అసలు చూడలేక చచ్చిపోతున్నాం మేము. పిచ్చి ఇంకా తగ్గేటట్లేదా, లేకపోతే ఇంకెన్ని రోజులు టైం పట్టిద్ది? ఈ ప్రమోషన్ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఇంకా పిచ్చి తగ్గిందని చెప్పేసి అప్పుడు షేవింగ్ చేపిస్తావా? ఈ స్క్రిప్ట్ వీడియోలో అంటే సరే పిల్లలు రావట్లేదు, తను ఎత్తుకోవట్లేదు, ఓకే, కానీ మిగిలిన టైంలో తను కంపల్సరిగా పిల్లల్ని ఎత్తుకుంటాడు కదా. తర్వాత వాళ్ళు వాళ్ళని ముద్దు పెట్టుకోవటమో లేకుంటే పిల్లల దగ్గరకు వచ్చేసి ఇలా గడ్డం పట్టుకోవటం ఇట్లాంటివి చేసినప్పుడు పిల్లలకి చిరాకుగా అనిపించడం, లేకుంటే మీరు ఆ పిల్లల్ని ముద్దు పెట్టుకున్నప్పుడు వాళ్ళకి ఎలర్జీ రావడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో స్క్రిప్ట్ వీడియోలో అంటే మీరు పిల్లల దగ్గర పోకపోవచ్చు, కానీ మిగిలిన టైంలో పిల్లల్ని ఎత్తుకోవడం, ముద్దులాడటం ఇట్లాంటి సహజం ఎవరైనా చేస్తూ ఉంటారు. సో అట్లాంటివి మాత్రం చేయమాకండి, ఎందుకంటే ఈ స్క్రిప్ట్ వీడియో ఫినిష్ అవ్వాలి కదా, లేకుంటే ఆ షేవింగ్ చేసుకుంటే ఎట్లాంటి మళ్ళీ పిచ్చి తగ్గిపోయిందో అందుకే షేవింగ్ చేశారంటారు కదా. అందుకోసం మీరు ఎలాగో షేవింగ్ చేసుకోరు కాబట్టి మేమైతే ఇలాంటి సజెషన్స్ ఇస్తూ ఉంటాము. లత విషయానికి వచ్చేస్తే లత ప్రెగ్నెంట్ అని మీ హస్బెండ్ చెప్పాడు కదా, మరి లోపల త్రీ మెంబర్స్ కిడ్స్ కూడా ఉన్నారు అని చెప్తున్నాడు. మరి అలాంటప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి కదమ్మా, ఎట్లా పడితే అలా వంగుంటున్నావు. అంతేకాకుండా మీ బరానాని ఫోర్స్గా మీ హస్బెండ్తో పాటు లాక్కొచ్చి కుర్చీలో కూర్చోబెట్టడం, చున్నీ తీసుకొచ్చి కట్టడం ఇట్లాంటివన్నీ చేస్తున్నావు కదా. మళ్ళీ ప్రెగ్నెంట్ అంటే ఏదన్నా జరగరాని జరిగితే అప్పుడు ఏంటి సిచ్యువేషన్ అంటున్నాను. లేకుంటే అది కూడా స్క్రిప్ట్లో భాగమేనా, లేకుంటే దీని గురించి కూడా ఏదైనా ప్రమోషన్ వీడియో రాబోతుందా ముందు ముందు? సో మాకైతే తెలియట్లేదు. ఎందుకంటే ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు ఉంటారు, చాలా చాలా హెల్తీగా అన్హెల్తీగా కూడా ఉంటారు. హండ్రెడ్ మెంబర్స్లో ఒక టెన్ మెంబర్స్ హెల్తీగా ఉంటే ఒక నైంటీ మెంబర్స్ వామిటింగ్స్ లేకుంటే మెడిసిన్ వేసుకోవడం వల్ల డల్గా వాళ్ళకి తెలియకోకుండా ఒకటి ఏదో ఒక ఫీలింగ్ అనే దాంతో బాధపడుతూ ఉంటారు. అంటే బాధ అంటే బాధ కాదు, నీరసంగా ఉంటారు. సో నీకు అలాంటివి ఏమి ఉన్నట్టుగా మాకైతే కనిపించట్లేదు. అంతేకాదు మీరు అర్ధరాత్రి తీస్తున్నారా వీడియో, లేకుంటే నిద్రపోయి ఇప్పుడే లేచాము, ఈ నిద్రపోతుంటే నిద్ర కూడా పోనీకోకుండా మా బరానా ఇలా విసిగిస్తున్నాడు, పిచ్చెక్కి రోడ్డు మీద పోతున్నాడు, మాకు అసలు నిద్రలు ఉండట్లేదు, అందుకే మాకు ఏడుపు రాకపోయినా జెండుబామ్ పెట్టుకొని ఏడుస్తున్నామని ఇంకా తెలియజేయడం కోసమా ఏంటో తెలియదు. కళ్ళు మూసుకొని నిద్ర పోతున్నట్టుగానే నిలబడుతున్నావు నువ్వు. మరి నిద్ర వస్తే నిద్రపోవచ్చు కదా, మీ హస్బెండే తీస్తాడులే వీడియో, నీకెందుకు కంగారు. సో స్క్రిప్ట్లో భాగమని నిన్ను నిలబెట్టినా కూడా నీకు సరిగ్గా డైలాగులు చెప్పడం రాకపోయినా కూడా నువ్వు నవ్వుతూ ఉన్నావే, ఆ సీన్స్ అన్నీ కూడా వీడియోలో కనిపిస్తున్నాయి. సో మీ హస్బెండ్ ఫూల్ అయిపోతున్నాడు. సో అతని తంటా లేదో అతను పడుతూ ఉంటాడు. నువ్వు మా నిద్ర వస్తే పడుకోవచ్చు, ఎందుకంటే నిద్ర వస్తుంది. సో నిద్రపోతా నువ్వు అక్కడ మాట్లాడుతూ ఉన్నావు అనమాట. సో అంత నిద్ర వచ్చేటప్పుడు నాకు నిద్ర వస్తుందని చెప్పేసి పడుకోవచ్చు కదా. సో ముగ్గురు ఉంటే ఇంకా బాగా పండిద్ది సిచ్యువేషన్ అని చెప్పేసి ఒకళ్ళు ఉన్నావేమో. సో ఈ రోజు అయితే వీడియో ఇదండి. మరొక టాపిక్ గురించి అయితే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please don't forget my channel. Thanks for watching.